సంధ్యా థియేటర్ ఘటనలో నష్టపోయిన బాధిత కుటుంబాన్ని పరామర్శించారని టాలీవుడ్ నటుడు జగపతిబాబు అన్నారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనలో ప్రాణాల్లో కోల్పోయిన రేవతి కుటుంబాన్ని సినీ పరిశ్రమ నుంచి ఎవరూ పరామర్శించలేదని సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు నేతలు అన్నారు. ఈ నేపథ్యంలో జగపతిబాబు రియాక్ట్ అయ్యారు. తన సోషల్ మీడియా ద్వారా ఒక వీడియోను విడుదల చేశారు. షూటింగ్ నుండి రాగానే శ్రీతేజ్ను హాస్పిటల్కు వెళ్లి పరామర్శించానని జగపతిబాబు చెప్పారు. రేవతి కుటుంబానికి భరోసాగా ఉంటానని ధైర్యం చెప్పానని తెలిపారు. కష్ట సమయంలో శ్రీతేజ తండ్రి, సోదరిని పలకరించాలని అనిపించింది, అందుకే అక్కడికి వెళ్లానని అన్నారు. మానవత్వంతో మాత్రమే వెళ్లానని, దానికి పబ్లిసిటీ లే చేయలేదన్నారు. దీంతో ఆ విషయం ఎవరికీ తెలియదని జగపతిబాబు చెప్పారు.
షూటింగ్ నుంచి ఊరు నుంచి రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను. allu arjun ఈ ఇన్సిడెంట్లో, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో, ఈ యాక్సిడెంట్లో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీని చూడటానికి, ఫాదర్ని, ఆ బాబు సిస్టర్ని పలకరించాలని అనిపించింది, చూడాలనిపించింది. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద వెళ్ళాను. పాజిటివ్గా ఉంది. He might recover, there's a very good chances, let's hope for the best అని, with all the people's blessing and gods and goddesses అని చెప్పేసి భరోసా ఇచ్చి వచ్చాను. I wanted to go and అందరికంటే ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఆ ఫ్యామిలీ కాబట్టి ఆ ఫ్యామిలీకి సపోర్ట్ ఇద్దాం అనే my extent support. Publicity చేయలేదు కాబట్టి, ఎవరికి తెలియలేదు కాబట్టి ఈ మాట వచ్చింది. అది just I just clarified it. Thank you very much once again. నమస్తే. నేను షూటింగ్ నుంచి ఊరు నుంచి రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను. allu arjun ఈ ఇన్సిడెంట్లో, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో, ఈ యాక్సిడెంట్లో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీని చూడటానికి, ఫాదర్ని, ఆ బాబు సిస్టర్ని.